Hi friends, welcome to M L A Varanasi Surya. Lokesh Babu మొత్తానికి ట్రాప్లో పడిపోయాడు. ఇక టీడీపీని ఆ భగవంతుడే కాపాడాలి. సో ఇది జనసేనకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనే విషయం పక్కన పెడితే టీడీపీకి మాత్రం దారుణమైన మైనస్ అవుతుంది. ఇప్పుడిప్పుడే రాష్ట్రం పచ్చగా ఉండాలని ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా జనాలకు మంచి చేస్తున్నారు. ఆ టైంలో ఈ రాజేష్ అనే కుక్క, బజారు కుక్క చేస్తున్న రాజకీయ విన్యాసానికి లోకేష్ బాబు బలి అవుతున్నాడా, బలి కాబోతున్నాడా? లోకేష్ బాబు ఎంత అనుకున్నా, ఎంత రాజకీయ పరిణితి ఉందనుకున్నా కూడా ఒక రకంగా అమాయకుడు. సింపుల్ టెక్నిక్, సీఎం పదవి అనేది ఎవరికైనా కిక్కిస్తుంది, అవునా? లోకేష్ బాబు, మిమ్మల్ని నేను సీఎంగా చూడాలనుకుంటున్నాను, నా గోల్ ఇదే, నేను దీనికోసం ఎంతటి వారితో అయినా గొడవ పడతాను, ఎన్ని మాటలైనా పడతాను, మిమ్మల్ని నేను సీఎంగా చూ చూడాలనుకుంటున్నాను అనే మాట టెంప్టింగ్ ఉండదా? ఖచ్చితంగా టెంప్టింగ్ ఉంటుంది. ఆ టెంప్టింగ్తోనే లోకేష్ ముందు వెనక చూడకుండా ఈ రాజేష్ గాడి మాయలో పడి ఫోటోకి ఫోజ్ ఇచ్చేశాడు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్తున్నాను, ఇది టీడీపీలో పెను తుఫానుగా మారబోతోంది, భయంకరమైన తుఫానుగా మారబోతోంది. చిన్న విషయం అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు, కానీ చాలా దారుణమైన పెను దుమారాన్ని లేపబోతోంది. సో ఏదేమైనా కూడా ఇక్కడ ఈ టోటల్ ఎపిసోడ్లో కొంచెం కేర్ తీసుకోవాల్సింది, ఇప్పటికైనా కూడా కేర్ తీసుకోవాల్సింది లోకేష్ బాబే. ఇక్కడ ఎవరికీ వచ్చిన నష్టం ఎవ్వరికీ లేదు. ఆ ఫోటో పెట్టడం వల్ల వచ్చే నష్టం ఎవ్వరికీ లేదు. అటొచ్చి ఇటొచ్చి రాజేష్ గాడు ఏదైనా కూడా ఇంకొంచెం కూడబలుక్కునేసి వాడు డెవలప్ అవ్వచ్చేమో, కానీ జనసేనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. సో తర్వాత విషయాలన్నీ మనం మాట్లాడదాం. కాకపోతే ప్రజెంట్ లోకేష్ బాబు వీడి ట్రాప్లో ఉన్నాడు కన్ఫర్మ్. కానీ ఈ ట్రాప్ ఎంత దూరం తీసుకెళ్తుంది టీడీపీకి, పెద్ద ఆయనకు ఎలాంటి ముప్పు తీసుకొస్తుంది అనేది ముందు ముందు చూడాల్సిన ఎపిసోడ్స్. సో చాలా డేంజర్ బెల్స్ టీడీపీలో స్టార్ట్ అయిపోయాయి.
ఇక ప్రతి స్టెప్ నాకు తెలిసినంత వరకు గంట గంట ఉత్కంఠే. సో లోకేష్ బాబు గారు, మీరు జాగ్రత్త, ఎందుకంటే ఒక భయంకరమైన ఊసర వెళ్ళి నోట్లో మీరున్నారు. ఎనీహౌ, మిగతా విషయాల్ని మనం ఫర్దర్ ఎపిసోడ్స్లో మనం మాట్లాడుకుందాం. కానీ ఇప్పటి విషయానికి మాత్రం కానీ ఒక్కటే నేను చెప్పాలనుకుంటున్నాను, లోకేష్ బాబు గారిని కేర్ తీసుకోమని చెప్తున్నాను ఇప్పటికీ కూడా. కానీ నేను ఎవరి మాట వినే పరిస్థితుల్లో నేను లేను. సీఎం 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 అనే ఆ వర్డ్ నన్ను టెంప్ట్ చేస్తుందంటే చేయగలిగింది ఏం లేదు. ఎవరు చేసుకున్న దానికి వాళ్ళు అనుభవించాల్సిందే. Anyhow, thank you so much and love you all. Me M L A Varanasi Surya. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, ఈ గాడిద కొడుకును తన్ని తరమేయండి. ఫస్ట్ యూట్యూబ్ నుంచి తన్ని తరమేస్తే సగం దరిద్రం పోతుంది. దానికోసం ఇమ్మీడియట్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.